Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి డివిజన్లో గత పన్నెండు సంవత్సరాల నుండి సామాజిక సేవకుడిగా జాతీయ స్థాయిలో విశేష సేవలు అందిస్తున్న లైవ్ బ్లడ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు, ప్రముఖ రక్తదాన చైతన్యకర్త, Indian Red Cross Society Kavali శాఖ సర్వ్ కన్వీనర్, బిట్రగుంట గ్రామ సర్వేయర్గా పనిచేయుచున్న బీదా లక్ష్మానందాన్ని అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ వేడుకల్లో భాగంగా హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ కాకినాడ జాతీయ అధ్యక్షులు డాక్టర్ బొడ్డుపాటి దాసు చేతుల మీదుగా కాకినాడ పట్టణంలోని డి కన్వీనర్ సెంటర్లో ఈరోజు సేవా పురస్కారాన్ని అందజేయడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.